ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మాకు బాగా ఆర్థిక సమస్యలండి. అసలు సంవత్సరాల తరబడి పడ్డాం బాధ మేము. ప్రతి సమస్యకి పక్కింటికి వెళ్ళినంత ఈజీగా గొలగమూడి వెళ్ళిపోయేవాళ్ళం. పినాకిని రైలు అంటే స్టాంపు వెంకయ్య స్వామి తండ్రి అని. ఇన్ని సంవత్సరాలు గడిచిన ఆ పినాకిని రై ట్రైన్ పేరు ఎత్తంగానే కళ్ళమ్మ నీళ్లు తిరిగిపోతాయండి. ఎన్ని వందల సార్లు వెంకయ్య స్వామి తండ్రి దగ్గరికి వెళ్ళామా ఈ ట్రైన్లో మేము అని. బాగా ఆర్థిక సమస్యలకి ప్రతి చిన్న విషయానికి వెంకయ్య స్వామి తండ్రి గొలగమూడి వెళ్ళిపోయేవాళ్ళం అండి. బాగానండి ఈయనకి అప్పులు. ఒక రోజున వెంకయ్య స్వామి తండ్రి దగ్గరికి వెళ్ళి, నాయనా ఈ అప్పులు ఈ బాధలు ఎప్పుడు తీరుస్తావు, అసలు మాకేంటి తండ్రి దారి, నీ అనుగ్రహం మాకుందా లేదా, మమ్మల్ని కాపాడతావా లేదా ఈ అప్పుల బాధల్లో నుంచి అని వెంకయ్య స్వామి వారి దగ్గరికి వెళ్ళి, నీ దగ్గరికి వచ్చి ఒక్కరోజు వెళ్తే కాదు స్వామి, నీ దగ్గర మూడు రోజులు ఉండి నిద్ర చేస్తాము, మాకు స్వప్న దర్శనం ఇచ్చి చెప్పు తండ్రి అని ఒక రోజున గొలగమూడి వెళ్ళి స్వామివారి దగ్గర మూడు నిద్రలు చేసేవాళ్ళం అండి. మూడు నిద్రలు అంటే మూడు నిద్రలే కాదండి, రోజుకి నూట ఎనిమిది ప్రదక్షిణాలు ఆయన గుడి చుట్టూ తిరిగేవాళ్ళం. అలా మూడు రోజులు కూడా స్వామివారి చరిత్ర పారాయణ చేయటం, రోజుకి నూట ఎనిమిది చొప్పున మూడు రోజులు ప్రదక్షిణాలు చేయటం, నిద్రలు చేయటం. తెల్లవారుజామున స్వామివారి స్వప్న దర్శనం ఇచ్చేవారు. అమ్మా నేనుల్లా నీకెందుకు భయము అని స్వామివారి స్వప్న దర్శనం ఇచ్చి చెప్పారండి. చెప్తే తెల్లవారిన తర్వాత అది జ్ఞాపకం వచ్చి, అబ్బా స్వామివారు ఎంత బాగా చెప్పారు అని చాలా సంతోషపడ్డా. చాలా ఆ మాట నాకు ఇక ఇంక దిగులు లేదని చాలా ధైర్యం తెచ్చుకున్నా. ఎప్పుడు నాకు వెధవ అనుమానాలేనండి. అమ్మో ఇది నిజమేనా, నేను భ్రమపడుతున్నానా, వెనకాలే వచ్చేసేది ఒక అనుమానపు మేళం నాకు. ఎందుకంటే అసలు అంత స్వామి అంత చక్కగా ఆయన దగ్గరికి వెళ్తే అలా స్వప్న దర్శనాలు ఇచ్చేవాడు. ఏ సమస్యకి వెళ్ళినా, ప్రతి అప్పుకి, ఏ కష్టం వచ్చినా, ఏది వచ్చినా గొలగమూడి పరిగెత్తాల్సిందేనండి. ఆ మహానుభావుడికి చెప్పాల్సిందే, ఆయనకి ప్రదక్షిణాలు చేయాలి. ఇదిగోనైనా ఫలానా కష్టం వచ్చింది సరిచేసి పెట్టు తండ్రి అని ఓం నారాయణ ఆదినారాయణ పుస్తకం రాయటం, ఆవు నెయ్యితో తడుపుకోవటం, ఆ దునికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయటం, ఆ పుస్తకం దునిలో వేయటం.
ఇలా చేసేవాళ్ళమండి. ఏదొచ్చినా సరే ముందు అక్కడికే పరిగెత్తేవాళ్ళం. ఆ తర్వాత మూడు రోజులు అయిపోయింది. వెళ్తూ వెళ్తూ ఏమండి షిరిడీలో లాగా బాబా వారి వస్తువులు ఎలా ఉంటాయో మరి వెంకటేశ్వర స్వామి వారివన్నీ కూడా ఉంటాయి కదండి, మరి అవి ఇక్కడ లేవా అని అడిగేదాన్ని. ఉందే నెల్లూరులో మూలపేట ఏదో మాకాని వెంకట్రావు గారని వాళ్ళ ఇంట్లో ఉన్నాయి స్వామివారివన్నీను, నేను తీసుకెళ్తాను రా అని ఈయన అక్కడికి తీసుకెళ్లారండి. మాకాని వెంకట్రావు గారు కూడా చాలా బాగా పరిచయం అండి మాకు. అక్కడికి వెళ్ళి అక్కడ స్వా అక్కడ కూడా దుని చాలా బాగుండేది వెంకటేశ్వర స్వామి వారి లోపల విగ్రహం అది కూడా. ఆయన కూడా చాలా చాలా బాగా మాట్లాడేవారు. అక్కడికి వెళ్ళి కూడా అన్నదానం ఉండేది, భోజనం చేసేవాళ్ళం. వీళ్ళందరూ ఏదో మాట్లాడుకుంటున్నారు పిల్లలు, ఈయన మాకాని వెంకట్రావు గారు. నేను స్వామివారి ముందర నుంచుని, ఏమయ్యా నా వెంకయ్యా, ఈ అప్పుల బాధలు భరించలేక ఎప్పుడూ నీ దగ్గరికి వచ్చి గొలగమూడిలో చెప్పుకుంటున్నాము. అమ్మ నేనుండ్లా నీకెందుకు భయం అని నాకు స్వప్నంలో చెప్పినట్టు బాగానే జ్ఞాపకం అయినా వెధవ అనుమానం, అది కళ, నేను భ్రమపడుతున్నాను అనిపిస్తుంది తండ్రి. అక్కడ ఇక్కడ అన్ని చోట్ల నువ్వే, ఇది నిజమేనా? ఈ చెప్పిన మాట నిజంగా నువ్వు చెప్పావా? ఇది నిజమే అయితే నాకు నీ విగ్రహంలో నుంచి అద్భుతం ఏదన్నా ఉంటే నిజమేనని నిదర్శనం కనిపించాలని దండం పెట్టానండి. దండం పెడితే <chuckles> ఒక ఐదు నిమిషాలు ఎక్కడికి వెళ్ళినా, ఎంత స్వామి దగ్గరికి వెళ్ళినా సాయినామం చేస్తామండి. ఈయన నేను ఎక్కడ ఏ మహాత్ముడి దగ్గరికి వెళ్ళినా మాకేదన్నా కావాలన్నా స్వామి ఇది నిజమేనా, అది నిజమేనా, ఇదిగో సాయినామం చేస్తున్నా, ఈయన సద్గురువేనా, అవధూత ఎవరన్నా కనిపించినా కూడా ఈయన నిజంగా అవధూతేనా, అవధూత అయితే ఆయన ఏదన్నా నాకు ప్రసాదం ఇవ్వటమో ఏదో ఒకటి చెయ్యాలి అని సాయినామం చేసుకునే వాళ్ళం అండి. ఆ నామం చేసేటప్పుడు ఒక యాభై అరవై సార్లు అయిపోగానే నిరూపణ జరిగిపోయేది. అట్లాగే ఆయన దగ్గర కూడా ఏదన్నా నిరూపణ ఇవ్వు తండ్రి, అది నిజమే అయితే అని సాయినామం చేసుకుంటుండగా కళ్ళు తెరిచి ఆయన్ని చూస్తూ వెంకటేశ్వర వారిని చేస్తే స్వామివారు విగ్రహంలో నుంచి ఇలా తెరిచిన కళ్ళు మూసుకుని మళ్ళీ తెరుచుకున్నాయండి. ఇంకంతే అండి. ఇంకా చూసుకోండి, నాకు వెన్నుపూసలో నుంచి వణుకొచ్చి భయమేసి ఎగశ్వాసలు వచ్చి ఢామ్మని ఆయన ముందరే పడిపోయానండి. మాకాని వెంకట్రావు గారి స్వామివారి ముందరే పడిపోయాను. అసలు ఇంకా పరిగెత్తుకుంటూ మాకాని వెంకట్రావు గారు ఈయన ఏమైంది ఏమైంది అంటూ వచ్చారు. అసలు స్పృహ లేదుటండి, పడిపోయాను అలాగే గుడ్డు తేలేసినట్టు అయిపోయి. గబా గబా మాకాని వెంకట్రావు గారు స్వామివారు దుని కలిపే కర్ర, ఆయన వస్త్రము, ఆయన బొచ్చ, ఆయన తాగే ముంత, రేకు జావ జావ పోసుకునే రేకు లాంటిది ఒకటి ఉంటుందండి. అది ఇవన్నీ నాకు తాకిచ్చారు. అయినా కూడా నేను అలాగే ఉన్నాను. ఇంకా ఆయన తీర్థం తీసుకొచ్చి ఆయనకి నమస్కారం చేసుకుని ఆ తీర్థం తీసుకొచ్చి నాకు నోట్లో పోసారండి. ఇంకా వస్త్రం అవి తాగిచ్చిన తర్వాత వెంటనే స్పృహలోకి వచ్చాను. ఒక్కసారి నీళ్ళల్లో మునిగిపోయి ఊపిరాడక పైకి లేచి ఒక్కసారి ఎగశ్వాస ఎలా తీసుకుంటామో అలా శ్వాస తీసుకుని గబిక్కని లేచి కూర్చుని తెలివిలోకి వచ్చానంటండి. అప్పుడు ఈయనన్నారు, అప్పుడు మాకాని వెంకట్రావు గారు, ఏం జరిగిందమ్మా, ఎందుకు పడిపోయావు, దండం పెట్టుకుంటున్నావు కదా, నీకేమైంది, అసలు ఏం జరిగింది, నాకు నువ్వు ఇప్పుడు చెప్పాలి, ఇట్టదా కూర్చో అని చెప్పి ఆయన దగ్గర కూర్చోబెట్టుకున్నారు. ఏమండి మాకు అన్ని ఆర్థిక సమస్యలండి, నరకం పడుతున్నాము, ఈ కష్టాలు పడలేకపోతున్నాను, వెంకటేశ్వర వారి దగ్గరికి వచ్చి ఎప్పుడు సరి చేస్తావయ్యా, మూడు నిద్రలు చేస్తాను, నీ దగ్గర నుంచి నాకు సమాధానం రావాలని దండం పెడితే, అమ్మా నేనుళ్ళ నీకెందుకు భయం అని స్వామి చెప్పారు. అది నిజమా అబద్ధమా స్వామి అని ఇక్కడున్న స్వామిని అడిగాను. అది నిజమే కనుక అయితే మీ విగ్రహంలో నుంచి ఏదన్నా నాకు నిదర్శనం కావాలని అడిగానండి. ఆ స్వామి వారేమో తెరిచిన కళ్ళు ఇలా మూసి అలా తెరిచారు. నేను స్పష్టంగా చూశానండి. అది నాకు భయం వేసింది. ఇంకంతే, నేనేమైందో ఆ తర్వాత నాకు తెలియదండి అన్న. అంటేను ఉండండి నేను ఒక రెండు నిమిషాలు ధ్యానం చేసుకుని ఇది నిజమో కాదో నేను చెప్తాను, ఈవిడ చెప్పింది నాకు తెలిసిపోతుంది అని చెప్పి అక్కడే బాస్పేట్ వేసుకుని, ఎత్తుగా ఉండేదండి ఒక అరుగులాగా, దాని మీద బాస్పేట్ వేసుకుని మాకాని వెంకట్రావు గారు ధ్యానం చేసుకున్నారండి. ఒక అరగంట దాకా ధ్యానం చేసుకుని ఆయన లేచి, నాయన ఈవిడ ఎంత పుణ్యం చేసుకుంది, ఆ అస్సలు నిజంగా నేనే ఆశ్చర్యపోతున్నాను స్వామివారు నాకు చెప్పింది చూస్తే. వెంటనే మీ కుటుంబం మొత్తానికి స్వామివారి తాయెత్తులు ఇవ్వమన్నారు అని చెప్పి వెంకయ్య స్వామి వారి కాలి గోళ్ళు, ఆయన తల వెంట్రుకలు, ఆ డబ్బాలు అవన్నీ తీసుకొచ్చి ఆయన ఒక తాయెత్తులు వేసి మా నలుగురికి ఇచ్చారండి. అది అమ్మా నువ్వు చెప్పింది అక్షర సత్యాలు, ఎందుకో చెప్పమంటారా అండి అని చెప్పి మా వారికి నాకు కూర్చోబెట్టి నా పిల్లలకి, నేను రోజు వెంకయ్య స్వామి వారికి నీళ్లు పోస్తాను, ఏ రోజు కొత్త టౌలు ఆ రోజే, ఏ రోజు సబ్బు ఆ రోజే ఓపెన్ చేయాలి, ప్రతి వాడింది వాడను, ఇలాగే నేను రోజు నీళ్లు పోస్తాను. నేను నీళ్లు పోసేటప్పుడు స్వామివారి మొహము సబ్బుతో రుద్దుతాను. ఆ రుద్దేటప్పుడు ఆయన కళ్ళు మూసుకుంటారు. కళ్ళు మూసుకుని నేను కడగంగానే మళ్ళీ కళ్ళు తెరుస్తారు. అది వాస్తవమే నేను చేసింది అని స్వామివారు నాకు ధ్యానంలో తెలియపరిచారు. నిజంగా అక్షర సత్యాలమ్మా నీకు స్వామి చూపించింది, ఎంత అదృష్టం తల్లి, ఆయన అనుగ్రహం మీ కుటుంబం అందరికీ కూడా సంపూర్ణంగా ఉంటుందమ్మా అని చెప్పి ఆయన ఆశీర్వదించారండి. ఓం నారాయణ ఆది నారాయణ. గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి.